జ్యోతి సూర్య వాళ్ళు హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంతలో జీవన రా అని చెప్పి కుట్టి పిలుస్తుంది. ఇక జీవన వస్తుంది. జీవన రాగానే జీవనని చూసి ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటిది వచ్చేస్తుంది, దీనికి జ్వరం రావాలి కదా, అమ్మో ఇది హాస్పిటల్కి బయలుదేరింది ఏంటి అని చెప్పి ఇందమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే జీవన నీకంతా బాగానే ఉంది కదా, ఇక వెళ్దామా హాస్పిటల్కి అని చెప్పి జ్యోతి జీవనని అడుగుతూ ఉంటుంది. అది విన్న జీవన అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇంతలో ఇందమ్మ ఎలా అంటుంది, ఏంటి అంతా బాగానే ఉంది అని అడుగుతావు, జీవనకి జ్వరం వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న సూర్యబాబు జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి జీవన నీకు ఫీవరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది విన్న జీవన లేదు లేదు నాకు అదేమీ లేదు, నేను బాగానే ఉన్నాను, పదండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి జీవన అంటుంది. అది విన్న ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటిది జ్వరం తెప్పించుకుంటాను అన్నది కదా, ఇప్పుడు హాస్పిటల్కి బయలుదేరింది ఏంటి, నా కొంప ముంచింది అని చెప్పి ఇందమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య వాళ్ళైతే జీవనాన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అది చూసి కుట్టి చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.